Hi friends, welcome to our channel. Sita Revathi దగ్గరికి వెళ్తుంది. పిన్ని రెడీ అయిపోయావా అని చెప్పి అడుగుతుండగా రెడీ చేసేసాను అని టీచర్ చెప్తూ ఉంటారు. మా పిన్ని ఎంత అందంగా ఉందో, సూపర్గా ఉన్నావు పిన్ని, పద వెళ్దాం అని చెప్పి ఇక పెళ్లి కూతురు అయిన రేవతిని తీసుకొని టీచర్ సీత కలిసి తీసుకొని వెళ్తూ ఉంటారు. సీత ఏదో ప్లాన్ చేస్తోంది అని చెప్పి టీచర్ అనుకుంటూ ఉంటారు. ఇక రేవతిని కిందకి తీసుకువెళ్తూ ఉంటారు. అక్కడ మహాలక్ష్మి పెళ్లి కొడుకు వాళ్ళకి చెప్తూ ఉంటుంది, మా రేవతి మా ఆడపడుచని కాదు కానీ చాలా మంచిది, నెమ్మదస్తురాలు, బాగా చదువుకుంది, వంట వార్పు అన్నీ వచ్చు, చాలా ఓపిక సహనం ఎక్కువ అని చాలా మంచిగా రేవతి గురించి వాళ్ళకి చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు చలపతి ఇదంతా విని ఆశ్చర్యపోతాడు. రామ్కి దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటాడు, అదేంటి మీ పిన్ని అలా బూతులు మాట్లాడుతుందేంటి అని అడుగుతూ ఉంటాడు. బూతులేంటి, రేవతి పిన్ని గురించి మంచిగా చెప్తుంటే అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. మీ పిన్ని నోట మంచి అన్న మాటే బూతు అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు రామ్ అంటాడు, ఊరుకోండి, ఆవిడ మీ చెల్లెలు, అలా మాట్లాడకూడదు మా పిన్ని గురించి అని చెప్తూ ఉంటాడు రామ్. ఇకప్పుడు చలపతి ఆశ్చర్యపోతాడు. రేవతి గురించి చాలా మంచిగా అందరికీ చెప్తూ ఉంటుంది. ఇంతలో రేవతిని పెళ్లి కూతురుగా తీసుకుని వస్తారు. సీత టీచర్ కలిసి కిందకి రా రేవతి రా కూర్చో అని మహాలక్ష్మి తన పక్కనే కూర్చోపెట్టుకుంటుంది. ఇదిగోండి మా ఆడపడుచు రేవతి తినే అని చెప్పి అందరికీ పరిచయం చేస్తూ ఉంటుంది. తిను మా ఆడపడుచు అనే కాదు కానీ మా పిల్లలతో పాటు సమానంగా ఇంట్లో పెరిగింది, అల్లారు ముద్దుగా పెంచుకున్నాం అని జనా కూడా చెప్తూ ఉంటాడు. చిన్నప్పుడే మా అమ్మ నాన్న చనిపోయారు, రేవతిని నేను మా అన్నయ్య కలిసి అల్లారు ముద్దుగా ప్రాణంగా పెంచుకున్నాము అని చెప్తూ ఉంటాడు గిరి. ఇప్పుడు చలపతి అంటాడు, ఇంట్లో మా మహాలక్ష్మి అంటే అందరికీ భయం, హడల్ అని చెప్తూ ఉంటాడు. పెళ్లి కొడుకు హడలా అంటే అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఆశ్చర్యంగా. అంటే చాలా భయం, గౌరవం అని చెప్తూ ఉంటాడు. జన వచ్చి అంటే గౌరవం అని తన భాషలో చెప్తున్నాడు. ఇంట్లో మా మహా అంటే అందరికీ చాలా ఇష్టం, తన మాట మీదే అందరం ఉంటాము అని చెప్పడంతో గిరి అంటాడు, అంటే ఇంట్లో ఎవరో ఒకరు ఉండాలి కదా పెద్ద దిక్కుగా, అలాగా మా మహాలక్ష్మి వదిన పెద్ద దిక్కు అనమాట, తన మాటనే మేము ఫాలో అవుతూ ఉంటాం అని అర్చన కూడా చెప్తూ ఉంటుంది. మేమందరం తన మాటనే వింటాము, తన మాటనే తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటాము అని చెప్పటంతో ఇక చలపతి అంటాడు, అంటే కట్టు బానిస కట్టప్పలా అనమాట అని చెప్పడంతో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. అంటే ఏంటి అని అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు మహాలక్ష్మి అంటుంది, అన్నయ్య కాసేపు మాట్లాడకుండా ఉంటావా, జోకులాపు అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు ఇదిగోండి పెళ్లి కూతుర్ని చూసుకోండి, మా ఆడపడుచు రేవతి మీకు నచ్చినట్టేనా అని మహాలక్ష్మి వాళ్ళని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు మాకు నచ్చింది, మేము మహాలక్ష్మి గారి మీద గౌరవంతో ఆవిడ మాట మీదే మేము ఇక్కడికి వచ్చాము అని చెప్పడంతో సీత అడుగుతూ ఉంటుంది. అవునా, అయితే మీకు పరువు ఇవన్నీ చాలా ఎక్కువ అన్నమాట అని అడగటంతో వాళ్ళు చెప్తూ ఉంటారు. అవును, పరువు ప్రతిష్టలు అంటే మాకు మా ఒంట్లో ఒక జీర్ణించుకుపోయి ఉంటుంది. పరువు అనేది అసలు ఆ ప్రెస్టేజ్ అనేది మా ఇంటి పేరు, మేము ప్రాణాలైనా ఇస్తాము పరువు ప్రతిష్టలకి అని చెప్పడంతో అవునా, అయితే పిన్ని చూసుకో, నీకు పెళ్లి కొడుకు నచ్చినట్టేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు వాళ్ళైతే మాకు పెళ్లి కూతురు నచ్చింది అని చెప్తూ ఉంటారు. ఇకప్పుడు మా రేవతికి కూడా అయితే నచ్చినట్టే అని మహాలక్ష్మి అంటుంది. గిరి అంటాడు, అయితే తాంబూలాలు మార్చేసుకుందామా అని అడగటంతో సీత అంటుంది, ఒక్క నిమిషం ఆగండి, పిన్ని మాటని కూడా తెలుసుకోండి, పెళ్లి కొడుకు నచ్చాడా లేదా అని చెప్పి పిన్నిని అడగరా అని అడగటంతో అర్చన అంటుంది, నిన్న పెళ్ళికి ఒప్పుకుంది కదా, అంటే తనకిష్టం అన్నట్టే కదా అని అడగటంతో లేదు, ఒకసారి పిన్నితో మాట్లాడండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మాట్లాడుకోవాలి కదా అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు ఈ పెళ్ళి నాకు ఇష్టమే అని రేవతి అంటుంది. అయితే తాంబూలాలు మార్చేసుకుందాం అని గిరి అంటాడు. లేదు, ఒక్క నిమిషం ఆగండి, నా మాట ఇంకా పూర్తి కాలేదు అని రేవతి అంటుంది. అదేంటి అని మహాలక్ష్మి అడగటంతో అవును, ఈ పెళ్ళి నాకు ఇష్టమే, కానీ నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అని చెప్తూ ఉంటుంది. నేను ఇదివరకే ఒక అతన్ని ప్రేమించాను అని చెప్పటంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రేవతి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును, నేను ఇదివరకే ఒక అతన్ని ప్రేమించాను, మనసారా ప్రేమించాను, ప్రాణంగా ప్రేమించాను, పెళ్ళంటూ చేసుకుంటే అతన్ని చేసుకుంటాను అని చెప్తూ ఉంటుంది. అదేంటి పిన్ని, నువ్వు ఒక అతన్ని ప్రేమించావా, లవ్లో ఉన్నావా అని సీత అడుగుతూ ఉంటుంది. అవును, నేను ఇదివరకే ఒక అతన్ని ప్రేమించాను. మరి ఇప్పుడు ఈ పెళ్లి చేసుకుంటే తర్వాత ఏం చేస్తావు అని అడగటంతో మళ్ళీ అతనే తిరిగి వస్తే నేను అతనితోనే వెళ్ళిపోతాను, తనే నా భర్త అని నేను ఎప్పుడో అనుకున్నాను అని చెప్పడంతో ఇక వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అప్పుడు మహాలక్ష్మి జన అందరూ అడుగుతూ ఉంటారు, మా ఆడపడుచు జోక్ చేస్తుంది, మీరు అవేమీ పట్టించుకోవద్దు అని చెప్తూ ఉంటారు. లేదు, నేను సీరియస్గానే చెప్తున్నాను, నేను నిజంగానే ఇదివరకే ఒక అతన్ని ప్రేమించాను అని రేవతి అంటుంది.
నిజమా పిన్ని, అయితే నువ్వు ఇతన్ని పెళ్లి చేసుకున్నా అతనితో వెళ్ళిపోతావన్నమాట, తనే నీ భర్త అన్నమాట అని అనటంతో వాళ్ళు ఇక మేము వెళ్తామండి, ఇంత అవమానిస్తారా, పెళ్ళి ఇష్టం అని చెప్పి మీరు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోవటానికి సిద్ధపడుతూ ఉంటారు. ఇకప్పుడు ప్లీజ్ ఆగండి, తను ఏదో చిన్నపిల్ల అలా మాట్లాడుతుంది అని మహాలక్ష్మి అనటంతో వద్దండి, మేము పరువు ప్రతిష్టలు ఉన్నవాళ్ళం, మేము ఇలాంటి సంబంధం చేసుకోము అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇకప్పుడు మహాలక్ష్మి తిడుతూ ఉంటుంది రేవతిని. ఏంటి రేవతి, ఆటలుగా ఉందా నీకు? నిన్న మరి పెళ్లి చూపులకి సరే అని ఎందుకన్నావు, ఇప్పుడు ఎందుకు ఇలా చేశావు అని అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు పిన్ని తనకిష్టం లేదని చెబుతుంది కదా అని టీచర్ గారు కూడా అందరూ చెప్తూ ఉంటారు. మీరు మధ్యలో మాట్లాడొద్దు, మా కుటుంబ విషయంలో మీరు కలుగ చేసుకోవద్దు అని టీచర్ గారిని మహాలక్ష్మి తిడుతూ ఉంటుంది. ఇలా చేయటం కరెక్ట్ కాదు అని అనటంతో రేవతి అంటుంది, మరి నేను ఇదివరకే ఇంకొక అతన్ని ప్రేమించానని చెప్పారు, మీరందరే కావాలని నా పెళ్లి చెయ్యలేదు, ఇప్పుడు పెళ్లి చూపులకి కూర్చోపెట్టారు. నిన్నే ఈ మాట నేను చెప్పి ఉంటే మీరు వినేవారా? వినేవారు కాదు, నా తల వంచేవాళ్ళు. దయచేసి నా జోలికి నా పెళ్లి జోలికి ఇంకొకసారి రావద్దు అని చెప్పి కోపంగా అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతుంది. ఇదంతా సీత చేయించింది నీ చేత, నాకు తెలుసు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇకప్పుడు చేయించటానికి మీరెవరు, నేనెవరు, అంతా దేవుడు దయ అని సీత అక్కడి నుంచి అంటూ వెళ్ళిపోతుంది. ఇకప్పుడు రేవతి బాధపడుతూ ఉండగా టీచర్ గారు చలపతి సీత వెళ్ళి రేవతిని నచ్చ చెప్తూ ఉంటారు. బాధపడకు పిన్ని, అసలు ఏం జరిగిందో చెప్పు, నీ ప్రేమ కథ ఏంటి, మా అత్తయ్య ఏం చేసింది అని అడగటంతో రేవతి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. మన కంపెనీలో మేనేజర్గా ఒక అతను పని చేస్తూ ఉండేవాడు. అతన్ని నేను చాలా ఇష్టపడ్డాను. ఒకరోజు ఇంటికి వచ్చాడు ఫైల్స్ అన్నీ తీసుకొని. ఇక మీ మహాలక్ష్మి అత్తయ్య అది చూసింది నేను తనతో మాట్లాడటం. ఇక అప్పుడు ఫైల్స్ అన్నీ ప్రిపేర్ చేయించావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి అతన్ని. నేను ప్రిపేర్ చేయించాను మేడం అని డాక్యుమెంట్స్ చూపిస్తూ ఉండగా ఇక మహాలక్ష్మి అతన్ని మీద కోప్పడుతూ ఉంటుంది. అదేంటి, ఆస్తి మొత్తం నా పేరు మీద రాయించమని ఫైల్ చేయించమని చెప్పాను కదా, ఇక్కడ ప్రీతి రామ్ల పేరు మీద ఉందేంటి అని అడగటంతో అవును మేడం, అలా చేయించడం చాలా తప్పు, సుమతి గారిది కదా ఈ ఆస్తి అంతా, అలాంటిది మీ పేరుతో నేను ఎలా రిజిస్టర్ చేయిస్తాను, జనా గారు చెప్పారు ఈ ఆస్తి అంతా వాళ్ళిద్దరి పేరు మీద రాయించమని, గార్డియన్గా మీ పేరే రాశాను కదా మేడం అని చెప్తూ ఉంటాడు తను మేనేజర్. ఇకప్పుడు మహాలక్ష్మి అంటుంది, అయితే మరి నేనెవరిని, వాళ్ళకి ఆయమ్మలా కనిపిస్తున్నానా, మొత్తం మార్చి నా పేరుతో డాక్యుమెంట్ ప్రిపేర్ చేయించి తీసుకురా అని చెప్తూ ఉంటుంది. కుదరదు మేడం, ఏదైనా జనా సార్ చెప్తేనే నేను చేస్తాను అని అతను మొండిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇకప్పుడు జనా వచ్చే టైంకి మహాలక్ష్మి కావాలని చెప్పి మేనేజర్ చెంప పగల కొడుతుంది. ఏమైంది అని జన అడగటంతో మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇతను మన ఆశ మీదే కన్నేశాడు జన, మన ఇంటి అమ్మాయినే ప్రేమిస్తున్నాడు, మన ఇంటికి అల్లుడు కావాలని ఆశపడుతున్నాడు. రేవతితో తిను సరసాలాడుతూ మాట్లాడటం నేను చూశాను అని చెప్పడంతో ఇక జన సీరియస్ అయిపోతూ ఉంటాడు.